మీకోసం మంచి మాటలు మిత్రమా. మనిషి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలి అంటే మానవులు ఏం చెయ్యాలి స్వామి అని ఒకానొకప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిందట. ఆ పరమశివుడు ఇలా చెప్పారట, మనిషి కష్టాలకు బాధలకు కారణం ముఖ్యమైనవి ఏమిటి అంటే కోపం, మోహం, కామం, లోభం. క్రోధాన్ని జయిస్తే మనిషి అన్నిటినీ జయిస్తాడు. మనిషి కోపంలో వచ్చిన మాటను పట్టించుకుంటే ఆ మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే బంధం నిలబడుతుంది. అలా ఉండడానికి మనిషికి కావలసిన ఆయుధాలు రెండు. ఒకటి నవ్వు, రెండవది మౌనం. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఇప్పుడు అనిపించవచ్చు జీవితం అంటే ఇంతేనా అని. ఒక వయసు వచ్చిన తరువాత తెలుస్తుంది నువ్వు మోస్తున్న బాధ్యత, నిన్ను నమ్ముకున్న మనుషులు, నిన్ను పరిగెత్తేలా చేసే ఏదో ఒక అవసరం. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువలు పెరుగుతాయి, సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ విషయాలను జీవితంలో ఎప్పుడూ మర్చిపోకూడదు. నువ్వు ఎంత విసిగిస్తున్నా ఓర్చుకునే హృదయాలు, వారి మనసు ఒక్కసారి విరిగిపోయింది అంటే వారు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. ఒక మనిషి ఇంకో మనిషిని ఎంత బాధ పెడుతున్నా భరిస్తున్నారు అంటే వాళ్ళు తప్పు చేశారు అని కాదు అర్థం, నీ మీద ప్రేమ ఉందని అర్థం. వారికి మీ మీద ప్రేమ చచ్చిపోయి మీ మీద ద్వేషం కలగకుండా కాపాడుకునే బాధ్యత మీదే. లేదంటే తరువాత బాధపడేది కూడా మీరే. మనిషికి ఆర్థిక ఇబ్బందులు కలిగినప్పుడు, ఏదో కష్టం వచ్చినప్పుడు నీ వల్లే ఈ కష్టం వచ్చింది, నీ వల్లే ఈ బాధ వచ్చింది అని బాధ పెడుతూ ఉంటాడు. దాని వలన కుటుంబంలో సమస్యలు పెరిగి ఉన్న సమస్యను తీర్చుకోవడం అలాగ ఉంచి లేనిపోని సమస్యలను మనిషి కల్పించుకుంటూ ఉంటాడు. మనిషి ఎప్పుడూ కూడా కష్టం వచ్చిందని కృంగిపోవడం, సుఖం వచ్చిందని పొంగిపోవడం రెండూ కూడా మంచిది కాదు. ఎందుకంటే రాత్రి వస్తుంది, అలాగే పగలు వస్తుంది. అలాగే చీకటి వచ్చినప్పుడు దీపం వెలిగించుకునే ప్రయత్నం చెయ్యాలి. కానీ ఈ చీకటి నీ వల్లే వచ్చింది అని ఎదుటి వారిని నిందిస్తూ ఉంటే ఆ చీకటిలోనే ఉండిపోవలసి ఉంటుంది. అలా కాకుండా ఆ చీకట్లో దీపం వెలిగించే ప్రయత్నం చేస్తే చీకట్లో కూడా వెలుగును చూడగలుగుతారు. జీవితం కూడా అంతే.
మనిషికి ఏ కష్టం శాశ్వతం కాదు, అలాగే ఏ సుఖం శాశ్వతం కాదు. మనిషి చేసుకున్న పాప పుణ్యాలను బట్టి జీవితం ఉంటుంది. ఆ జీవితంలోనే సంతోషంగా ఆనందంగా బ్రతకడం అనేది మనిషి చేతుల్లోనే ఉంటుంది. జీవితాన్ని స్వర్గమయం చేసుకోవడమా నరకమయం చేసుకోవడమా అన్నది మాత్రం మనిషి చేతుల్లోనే ఉంటుంది. పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన కొన్ని మంచి మాటలు విన్నారు కదండి. వీటిల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.